హైదరాబాద్లోని మణికొండలో ఘనంగా మాంగళ్య షాపింగ్ మాల్ ప్రారంభమైంది. అన్ని రకాల saris, kids wear, 1 gram gold అందుబాటులో ఉన్నాయి. ముఖ్య అతిథిగా హీరోయిన్ శ్రీలీల వచ్చి మాంగళ్య షాపింగ్ మాల్ను ప్రారంభించారు. వరుసగా మాంగళ్య షాపింగ్ మాల్ మూడో బ్రాంచెస్ ప్రారంభం చేయడం సంతోషంగా ఉందని అన్నారు శ్రీలీల.
చాలా చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే మాంగళ్య స్టోర్ 22nd store open చేశారు ఇవాళ. ఇది హైదరాబాద్లో 12th store. So I'm wishing them all the very best. And ఇప్పుడు అసలే మన ఎంటైర్ దసరా అయినా దివాళీ అయినా మాంగళ్య కాబట్టి I think marriage అనేటప్పటికి అందరూ ఆబ్వియస్లీ షాపింగ్ వస్తారు ఇక్కడ. But also for the festivals మీరు అందరు రావాలి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. అండ్ ఇవాళ I'm also wearing one of their saris. So I'm wishing them all the very best. చాలా చాలా ఆనందంగా ఉంది. అలాగే ఆల్ the brothers, ఓం నమ శివాయ గారు, కేదార్నాథ్ గారు, శివప్రసాద్ గారు అండ్ మల్లికార్జున్ గారు, ఐఎమ్ మూర్తిన్ గారు, ఎవ్రీబడి.
మల్లికార్జున, టిఎన్ మూర్తి గారు, టిఎన్ నాన్న.
నేను అదే అడిగాను, శివ గారి ఫ్యామిలీలా ఉంది, శివుడి పేర్లే ఉన్నాయని. So I'm very very happy, wishing all of you all all the very best. Already ఎంతో సక్సెస్ఫుల్గా ఉన్నారు, ఇంకా బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
ప్రజల దగ్గరికి పాలన అన్నట్టు మేము కూడా ఈ ట్రాఫిక్ బాగా ఇబ్బందికరంగా ఉన్నప్పుడు ఎక్కడికైనా షాపింగ్ పోవాలంటే ఒక్కొక్కరికి హాఫ్ డే ఇట్లా పడుతుంది. అందుకనే ఏ ఏరియాలో అయితే షాపింగ్స్ లేవో ఆ ఏరియాలు మేము ఎన్నుకొని ఇవాళ హ్యాట్రిక్ మన నార్సింగ్ కానీ మణికొండ కానీ మన ఆర్టీసీ ఎక్స్ రోడ్ అక్కడ ఏ షాపింగ్ మాల్ కాడ మేము వస్తున్నాం.
X road.
అలా మేము ఎక్కడెక్కడైతే ప్రజలు ఎక్కువ నివాసం ఉంటారో వాళ్ళ దగ్గరికే వచ్చి మేము షాపింగ్ మాల్ ఓపెన్ చేస్తున్నాము. మా దగ్గర లేటెస్ట్ ఐటమ్స్ కానీ సినిమా ఫీల్డ్లో ఫ్యాషన్స్ ఏదైతే ఉంటాయో అండ్ ఢిల్లీ బాంబే ఏదైతే ఫ్యాషన్స్ ఉంటే ఆ ఫ్యాషన్స్ ఇమీడియట్లీ మా దగ్గర కూడా అదే 1 వీక్ లోపలనే మేము అందరికి ఇస్తున్నాము. And below budget, heavy budget below ఏ సాధారణమైన వ్యక్తి కూడా మా దగ్గరకు వచ్చి కొనవచ్చు. అయ్యో షాపింగ్ మాల్ ఉంది, 4 ఫ్లోర్లు ఉంది, ఏసీ ఉంది, ఇంత లైట్లు ఉన్నాయి అనేది ఏం అవసరం లేదు. చాలా తక్కువ ధరలో మేము ఇస్తున్నాము. అందులో పండుగ ఆఫర్లు కూడా ఇస్తున్నాము. ఈ ఆఫర్స్ ఉపయోగించుకోవాలి. మేమంతా అన్నదమ్ములము అండ్ బావబొమ్మడులం కలిసి ఈ ఫరం 2012లో ఓపెన్ చేశాము. ఆ 2012 నుంచి హైదరాబాద్కు 2019లో వచ్చాము. 2019 నుంచి ఈ 5 ఇయర్స్ లోపల ఇది హైదరాబాద్లోనే 12th showroom.
12.
మాకు ప్రజలు సహకరించిండ్రు.